ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల వీడియో అనేది సజెషన్లోకి వెళ్దు, అందరికీ రీచ్ అవ్వదు అనమాట. ఓకే, ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఇన్వర్టర్ బ్యాటరీస్లో వాటర్ అనేది లేకపోతే ప్రమాదమా? మీరు ఎప్పుడైనా చూసి ఉంటారు, ఇన్వర్టర్ బ్యాటరీస్కే కాదు వెహికల్లో వాడే బ్యాటరీస్ ఉంటాయి కదా. సో ఆ బ్యాటరీస్ దగ్గర మీరు అక్కడ ఎక్కడైతే పెడతారో అక్కడ ప్లేస్ చేసిన దగ్గర చెక్ మీ డైలీ అని రాసి ఉంటుంది. ఓకే, లేదంటే కొద్ది కామెడీగా చెప్పాలంటే డైలీ నీకు ఒక క్వార్టర్, నాకు 1 లీటర్ వాటర్ బాటిల్ అని రాసి ఉంటుంది. జోకేషన్ కదా, కొంచెం నవ్వుకోండి. ఓకే, సో ఈరోజు నేను మీకు ఈ యొక్క వాటర్ అనేది లేకపోతే ఏం జరుగుతుందో చెప్తాను. ఇప్పుడు ఈ వాటర్ అనేది లేకపోతే బ్యాటరీలో ఉన్న ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్పోజ్ అవుతాయి అన్నమాట. యాక్చువల్గా బ్యాటరీలో ఉన్న ప్లేట్స్ అనేవి ఎలక్ట్రోలైట్లో మునిగి ఉండాలి. సో ఎప్పుడైతే ఇవి గాలిలోకి వచ్చాయో, గాలిలో తేలు ఉన్నాయో, ఎక్స్పోజ్ అయ్యాయో, అప్పుడు ఏమవుతుంది, వాటర్ అనేది లేకపోవడం వల్ల ఎయిర్కి ఎక్స్పోజ్ అవుతాయి అన్నమాట. సో అలా అవ్వడం వల్ల ఏమవుతుందంటే Sulfation అనేది ఫామ్ అవుతుంది. Sulfation అంటే ఏంటి సార్ అంటే వైట్గా తెల్లగా ఉంటుంది అనమాట. ప్లేట్స్కి ప్లేట్స్కి మధ్యలో ఫామ్ అయిపోద్ది. సో ఇలా ఫామ్ అవ్వడం వల్ల ఏమవుద్దంటే మీకు వాటర్ అనేది లేకుండా మీరు కంటిన్యూస్గా ఇది మీరు వాడుతూ ఉంటే ఏమవుద్ది, ఫస్ట్ Sulfation ఫామ్ అయ్యి మీ బ్యాటరీ అనేది పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. రెండో పాయింట్ వచ్చేటప్పటికి బ్యాటరీ అనేది హీట్ అవుతుంది. మనం బ్యాటరీ అనేది ఛార్జింగ్ అయ్యే సమయంలో టెంపరేచర్ అనేది మ్యాక్సిమంకి రీచ్ అవుతుంది వాటర్ అనేది లేకపోవడం వల్ల. దీనివల్ల బ్యాటరీ అనేది పొంగిపోవడం, బ్యాటరీ అనేది లీక్ అవ్వడం, కొన్ని సందర్భాల్లో బ్యాటరీ ఎక్స్ప్లోడ్ అవ్వడం కూడా జరుగుతుంది అన్నమాట. ఓకే, సో ఇది వాటర్ అనేది మీరు మస్ట్ అండ్ షుడ్గా మెయింటైన్ చేసుకోవాలి. వాటర్ అనేది రెగ్యులర్ చెకప్ చూసుకొని చేసుకోవాలి. ఇన్వర్టర్ బ్యాటరీలో నీరు అనేది లేకపోవడం వల్ల, వాటర్ అనేది మనం కరెక్ట్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే బ్యాటరీ బ్యాకప్ అనేది తగ్గిపోద్ది. ఎందుకు సార్ అంటే వాటర్ అనేది లేకపోవడం వల్ల పవర్ స్టోరేజ్ సామర్థ్యం అనేది తగ్గిపోద్ది. దీనివల్ల ఏం జరుగుతుంది, ఇన్వర్టర్ ఏదైతే ఉందో ఇన్వర్టర్ అనేది వెంటనే ఆఫ్ అయిపోద్ది. లేదంటే బ్యాకప్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా త్వరగా బ్యాకప్ అనేది అయిపోద్ది అనమాట. ఓకే, సో మీరు కంపల్సరీగా మస్ట్ అండ్ షుడ్గా వాటర్ అనేది మెయింటైన్ చేయాలి. ఇన్వర్టర్లో వాటర్ అనేది, బ్యాటరీలో వాటర్ అనేది మనం కరెక్ట్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల సాధారణంగా మీరు ఎప్పుడైనా చూడండి, ఒక బ్యాటరీ అనేది 4 నుంచి 5 సంవత్సరాలు దాని యొక్క లైఫ్ స్పాన్ అనేది ఉంటుంది. అదే వాటర్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఏం జరుగుతుంది సార్ అని అంటే దాని యొక్క లైఫ్ స్పాన్ అనేది 1 to 2 డిగ్రీస్కి తగ్గిపోద్ది, 1 to 2 ఇయర్స్కి తగ్గిపోద్ది. ఓకే, సో ఇక్కడ కూడా టెంపరేచర్కి సంబంధం ఉంది. ఓకే, టెంపరేచర్ అనేది పెరిగిపోతే బ్యాటరీ లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోద్ది. సో టెంపరేచర్ ప్రతి దాంట్లో టెంపరేచర్ చాలా చాలా ఇంపార్టెంట్.
సో మొన్న క్యాల్కులేషన్లో చేసినప్పుడు చూపించాను, ఇది ప్రూఫ్ చేశాను. అలాగే ట్రాన్స్ఫార్మర్స్లో కూడా చెప్పాను, వైండింగ్ క్యాల్కులేషన్లో కూడా చూపించాను. సో మీరు కంపల్సరీగా టెంపరేచర్ మెయింటైన్ అవ్వకుండా ఉండడం కోసం, హై మెయింటైన్ అవ్వడం కంపల్సరీగా ఇందులో వాటర్ అనేది మీరు కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఓకే, ఫైనల్గా మీ ఇన్వర్టర్ బ్యాటరీ డ్యామేజ్ అయిపోవడమే కాకుండా మీ ఇన్వర్టర్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. ఎందుకు సార్ అని అంటే మీ యొక్క బ్యాకప్ అనేది, బ్యాటరీ బ్యాకప్ అనేది త్వరగా అయిపోవడం వల్ల ఈ ఇన్వర్టర్ అనేది ఏం చేస్తుంది, మళ్ళీ ఛార్జ్ చేయాలని చూస్తుంది, అది బ్యాకప్ అవ్వదు. మళ్ళీ ఛార్జ్ చేయాలని చూస్తుంది, బ్యాకప్ అవ్వదు, ఛార్జ్ చేయాలి. ఇప్పుడు ఫైనల్గా ఏమవుతుంది, ఇక్కడ ఇన్వర్టర్ సర్క్యూట్ ఏదైతే ఉందో దీని మీద ప్రెషర్ అనేది పడుతుంది. ఓకే, సో ఎప్పుడైతే ఈ ఇన్వర్టర్ ఏం చేస్తుంది, బ్యాటరీని ఫిల్ చేస్తుంది, అయిపోగానే ఆటోమేటిక్గా ఆగిపోద్ది. బ్యాకప్ అనేది సరిగ్గా లేకపోతే దీని మీద ప్రెషర్ అనేది పెరుగుతుంది. అప్పుడు ఏమవుద్ది, on off on off on off అవడం వల్ల దీని యొక్క రన్నింగ్ టైం అనేది పెరిగిపోవడం వల్ల ఇది కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉన్నది. సో అందుకే మీరు కంపల్సరీగా వాటర్ అనేది మెయింటైన్ చేయాలి. ఇన్వర్టర్ బ్యాటరీలో వాటర్ అనేది లేకపోతే మనం ఏం చేయాలి, వెంటనే మనం డిస్టిల్ వాటర్ని తీసుకుని వచ్చి మనకి ఇన్వర్టర్ పైన పాయింట్స్ అనేవి ఉంటాయి, మినిమం మ్యాక్సిమం అనేది. సో మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉండే దగ్గర ఒక పాయింట్ అనేది ఉంటుంది అనమాట. ఆ పాయింట్ వచ్చే వరకు మనం వాటర్ అనేది పోయాలి. సో ఎక్కువ పోస్తే వాటర్ అనేది ఇన్వర్టర్ వాటర్ అనేది లీక్ అయిపోద్ది. ఓకే, దాంతోపాటు చాలామంది ఆర్ఓ వాటర్, ట్యాప్ వాటర్ అనేది బ్యాటరీలో వేసేస్తారు. అది చాలా రిస్కీ అనమాట. సో ఎప్పుడు అలా చేయొద్దు. వాళ్ళు ఏదైతే స్పెసిఫిక్గా చెప్తారో దాన్ని మాత్రమే వాడండి. లేదంటే బ్యాటరీ షాపుల్లో బ్యాటరీ వాటర్ అని దొరుకుతుంది, లేదంటే డిస్టిల్ వాటర్ అని దొరుకుతుంది, ఇవి మాత్రమే వేయండి. Okay, RO water, tap water అనేది వేసి మిస్టేక్ చేయొద్దు. ఓకే, సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.